సో ఆమెకి వాళ్ళ మదర్ ఫాదర్ చంపి ఉండొచ్చు సో అది మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది దానికి మనం కన్ఫర్మ్ చేసాము వాళ్ళకి పట్టుకొని వచ్చాము మదర్ ఫాదర్కి ఆ వాళ్ళ ఇద్దరు కన్ఫెస్ అయ్యారు వీళ్ళ ఇద్దరు ఫోర్టీన్త్ అర్లీ మార్నింగ్ అర్లీ మార్నింగ్ వన్ ఏఎం నైట్ తర్వాత వన్ ఏఎం వీళ్ళ హస్బెండ్ అండ్ ఫా మదర్ అండ్ ఫాదర్ ఆమెకి పట్టుకొని రోప్తో తా రోప్తో కట్ చేసి నెక్తో కట్ చేసి చంపేశారు మదర్ లెగ్స్ పట్టుకున్నారు అండ్ ఫాదర్ ఇది రోక్తో నెక్తో టై చేశారు దాని తర్వాత వీళ్ళు లోకల్ ఒక విలేజర్కి ఫోన్ చేసి నా కూతురు ఈమె చనిపోయింది ఈమె మెంటల్ ఇల్నెస్తో చనిపోయింది ఈమెకి మనం షిఫ్ట్ చేయాలి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఇంటికి షిఫ్ట్ చేయాలి వాళ్ళ హస్బెండ్కి కూడా ఇన్ఫార్మ్ చేస్తే మన దగ్గర తీసుకొని రండి వీళ్ళు అక్కడ డైరెక్ట్లీ సిద్ధిపేట్ బాడీకి తీసుకొని పోయారు దాని తర్వాత అక్కడ క్రిమేషన్ కూడా చేశారు ఎవరికి చెప్పలేదు వీళ్ళు ఇక్కడ కూడా చుట్టుపక్కల కూడా వీళ్ళు ఎవరికి చెప్పలేదు వాళ్ళ కూతురుకి ఏమైంది ఎక్కడ ఉంది ఆమె అందరు ఇప్పుడు ఆమె బతుకున్నది వాళ్ళ అందరికీ చుట్టుపక్కల వల్ల అదే మైండ్ సెట్లో ఉన్నారు దట్ ఆమె స్టిల్ ఆ లైవ్ ఉన్నారు ఎవరికి తెలియదు సో ఈ కేస్ క్రాక్ అయింది జస్ట్ లోకల్ ఇన్ఫర్మేషన్ అంటే జనాలు చుట్టుపక్కల వల్ల మన పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు దాంతో మనకి తెలిసిపోయింది మనం క్రాక్ చేసాం అది లేకపోతే ఈ కేసు మన దృష్టికి రావాలి అంటే చాలా కష్టం మీ అందరితో జనాలతో ప్రెస్ మిత్రులతో మీ లోకల్ విలేజర్స్కి లోకల్ సిరిసిల్ల వాళ్ళకి బెన్మవాడ వాళ్ళకి అదే మనవి దట్ మీకు ఏమైనా అనుమానం వస్తే ఏమైనా క్రైమ్ మీ ముందు జరిగి జరిగితే మీరు తొందరగా హండ్రెడ్ డైల్ చేయాలి లేకపోతే పోలీస్ వాళ్ళకి చెప్పాలి ఎందుకంటే మన క్రైమ్ మన దృష్టిలో వస్తే మనం హండ్రెడ్ పర్సెంట్ డిటెక్ట్ చేసి సాల్వ్ చేస్తాము కొంతమంది అప్పుడప్పుడు వాళ్ళు చూస్తారు వాళ్ళ ముందు క్రైమ్ జరుగుతుంది బట్ వాళ్ళు ఏం చెప్పరు వాళ్ళు సైలెంట్ ఉంటారు మనకి ఏం సంబంధం లేదు మనతో ఏం జరగలేదు మన ఇది క్రైమ్ జరగలేదు మనం ఎందుకు మనం ఎందుకు చెప్పాలి సో మీ అందరితో అదే మనవి యాజ్ సూనా మీకు క్రైమ్ మీ ముందు జరిగితే మనకి హండ్రెడ్ డైజ్ చేసి లేకపోతే లోకల్ ఎస్సైజీఐకి చెప్పేసేయాలి సో దట్ మనం హండ్రెడ్ పర్సెంట్ దానిపైన యాక్ట్ చేస్తాం ఇప్పుడు వీళ్ళ ఇద్దరు అక్యూజ్డ్ కన్ఫెస్ట్ చేశారు ఇద్దరికి రిమాండ్ చేస్తున్నాము వీళ్ళ కస్టడీతో ఆ రోప్ కూడా మనకి దొరికింది ఏమైనా వాడారు అదే కూడా రోక్ చేసుకోబర్ వాళ్ళకి రిన్యువల్ ఉంటుంది డిసెంబర్ రిన్యువల్ ఉంటుంది డిసెంబర్ ముందు క్లోజ్ చేయాలంటే కొంచెం పెద్ద ప్రొసీజర్ ఉంటుంది సో మనం ఏం చేస్తామంటే డిసెంబర్ వాళ్ళకి రిన్యూ చేయాలి రిన్యూ చేయకపోతే ఆటోమేటిక్ క్లోజ్ అవుతుంది ఇక్కడ కూడా